అందరికీ నమస్కారం, welcome to Telugu world. గ్రహాంతర వాసులు భూమి మీదకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? ఇరవై ఐదేళ్ల క్రితం ఇది నిజంగా జరిగిందని అమెరికా గూఢచార సంస్థ సిఐఏ వెల్లడించింది. ఇప్పుడు ఈ వార్త వైరల్గా మారిపోయింది. గ్రహాంతర వాసులు నిజంగా ఉన్నారా అంటే కొందరేమో ఉన్నారంటే మరికొందరు లేరు అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఇదంతా ఊహాజనితమే అనే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే శాస్త్రవేత్తలు వీరి మీద దశాబ్దాలుగా పరిశోధనలు చేస్తూ ఉన్నారు. ఆ పరిశోధనలు కొన్ని ఆసక్తికరమైన విషయాలను వెల్లడిస్తున్నాయి. విశ్వంలోని ఇతర గెలాక్సీలలో జీవం ఉనికి ఉందని అంటున్నారు. అయితే మరి వాళ్ళెవరు? మన ఊహకు అందని స్థాయిలో aliens టెక్నాలజీ, రక్షణ సామర్థ్యం ఉన్నట్లుగా చెప్తున్నారు. అంటే అది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాటి మాట. అప్పట్లో సోవియట్ సైనికులపై aliens దాడి చేసినట్లుగా అమెరికా గూఢచారి సంస్థ సిఐఏ సంచలన నివేదిక ఒకటి తాజాగా వెలుగులోకి తీసుకొచ్చింది. ఇది ప్రజెంట్ వైరల్గా మారింది. అయితే ఉక్రెయిన్లో శిక్షణ సమయంలో సోవియట్ సైనికులు తక్కువ ఎత్తులోకి వచ్చిన ఓ ఎగిరే పల్లాన్ని గమనించి దాని మీద మిసైల్ ప్రయోగించారట. అయితే క్షిపణి దాడిలో aliens వాహనం కుప్పకూలిపోయి అందులో నుంచి పెద్ద తలలు, నల్ల కళ్ళతో పొట్టిగా ఉన్న ఐదుగురు బయటకు వచ్చారట. తర్వాత వాళ్ళు ఒక్కటే ఓ గుండ్రటి ఆకారంగా మారి క్షణాల్లో శక్తివంతమైన కాంతిని వెలువరించారట. అంటే ఆ తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అన్నది కానరాకుండా అయిపోయింది ఆ వెలుగులో. ఇప్పుడు ప్రజెంట్ ఆ మాటలు ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారాయి. అండ్ గ్రహాంతర వాసులు అసలు ఉన్నారా, భూమి మీదకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, వాళ్ళకి నిజంగా మనకంటే ఎక్కువ టెక్నాలజీతో పరిచయం ఉందా ఏంటి అనేది కమెంట్ చేయండి.